ఏం చేస్తున్నావమ్మాయి అంటూ ఓసారి ప్రతిమ గదిలోకొచ్చింది ఆండాళమ్మ. రండి పిన్నిగారు అంటూ ఆహ్వానించింది ప్రతిమ. కుర్చీలో కూలబడి గది పరిశీలనలో మునిగిపోయిందావిడ. రమేష్ గది అందంగా ఖరీదైన అలంకరణతో ఆడంబరంగా ఉంది. దీంతో పోలిస్తే కళాధర్ గది పీలగా బీదగా ఉన్నట్లుంది. నిలువుటద్దంతో ఉన్న డ్రెస్సింగ్ టేబుల్, కుషన్ చైర్స్, ముఖ్యంగా నీలం రంగు డెకలాంతో యూఫామ్ బెడ్స్తో అందంగా డాబుగా ఉన్న మంచాలు ఆండాళమ్మని విపరీతంగా ఆకర్షించాయి. మడత నలగని లేత రంగు సన్నని పూల బాంబే డైనింగ్ దుప్పట్లతో అదే రంగు పిల్లోస్తో చూడముచ్చటగా ఉన్న ఆ మంచాల మీద నుంచి దృష్టి మరల్చుకోలేకపోయిందావిడ. కళాధర గదిలో ఉన్న పట్టి మంచం పరుపు దిగదుడుపుగా అనిపించాయి. అంటీ ముట్టనట్లుగా ప్రతిమతో మాట్లాడి వెళ్ళిపోయిందావిడ. ఇంతకుముందు ఆ గదిని చూడలేదు ఈవిడ. చూడమణి, నీ తోటికోళ్ల గదిలో మంచాలు చూసావటే అంది ఆండాళమ్మ. ఆ చూశాను, ఏం అంది చూడామణి. ఎంత బాగున్నాయో, నీ మంచం ఉంది ఎందుకు అసంతృప్తిగా అన్నదావిడ. వాళ్ళాయన సంపాదనా పరుడు, ఎన్నైనా కొంటాడు. వాళ్ళ పెళ్ళి ఎన్నాళ్ళు అయింది, ఇంకా ఎందుకు వాళ్ళకవి? కొత్తగా పెళ్ళైన వాళ్ళు మీకివ్వకూడదు. పోనీ తమ్ముడే కదా, ఉన్నదొకడు. అంత మాత్రం అన్న సంపాదన తినకోని వాడేం కాదు కదా, ఒక సెట్టు కొనివ్వకూడదు. ఎన్నో ఖర్చులు దోబరాగా పెడుతూనే ఉంటాడాయే. నువ్వడుగు మీ తోడుకోడల్ని పుర్రెక్కిస్తున్నట్లుగా అంది ఆండాళమ్మ. ఆలోచిస్తూ ఉండిపోయింది చూడామణి. రవికి అన్నం పెడుతోంది ప్రతిమ. అమ్మా ఇలారా ఓసారి, ఆమె చేయి పట్టి లాగుతూ అంది అఖిల. ఏంటే ఉండు, తమ్ముడికి అన్నం పెట్టని. వాడంతట వాడు తినడం మొదలుపెట్టాక సరిగ్గా తిండి తినడం మానేశాడు వెధవా, విసుగ్గా అంది ప్రతిమ. కాదమ్మా, నీకోటి చూపిస్తాం, మంచి సంగతి, రామా ప్లీజ్ అంది వాణి. రవికి అన్నం పెట్టేసి మూతి కడిగి పళ్ళెం తీసి సింకులో పడేసి పదండి అంది ప్రతిమ. మేడ మీదకు తీసుకెళ్లి కిటికీలోంచి చూడు రహస్యంగా అంది వాణి. వాళ్ళు చూపించిన వైపు చూసి అవాక్కయింది ప్రతిమ. ఆండాళమ్మ తమ మంచాల మీద కాళ్లు బారజాపుకుని పడుకుని గురుకొట్టి నిద్రపోతోంది. ఆ గురకలో నోరు తెరుస్తూ మూస్తూ చిత్ర విచిత్రమైన శబ్దాలు చేస్తోంది. అమ్మా, నోట్లో పొల్ల పెట్టరానా నవ్వుతూ అన్నాడు రవి. ఏడుసావ్ తప్పు అంటూ అటే చూస్తోంది ప్రతిమ. చాలామంది అరికాళ్లు శుభ్రంగా ఉంచుకోరు. ఎవరికీ కనపడేవి కావుగాని నిర్లక్ష్యంగా ఉంచుతారు. ఆండాళమ్మ కాళ్ళు నల్లగా అసహ్యంగా బురద మరకలతో ఉన్నాయి. తాంబూలం వేసుకున్న నోట్లోంచి ఎర్రగా చొంగ తలగడ మీద పడుతోంది. ఆ మంచం మీద రాత్రికి రమేషు తను కడుపులో తిప్పింది ప్రతిమకు. లోపలికొచ్చి ఆమెను తట్టి లేపింది. అబ్బా ఉండమ్మాయి, మంచి నిద్రొస్తోంది, పాడు చేకు అంటూ మోకాళ్లు మడిచి అరికాళ్లు దుప్పటి మీద తొక్కిపట్టి మళ్లీ గురక మొదలుపెట్టింది ఆవిడ. ఒక పక్క రమేష్ వచ్చే వేళవుతోంది. అతనికి ఇలాంటివి నచ్చవు. చూశాడంటే చాలా గొడవ అవుతుంది. ఈవిడేమో హిడింబిలా కదలడం లేదు.
అమ్మా, ఇవిగో నీళ్లు, గ్లాసు చూపిస్తూ అన్నాడు రవి. ఎందుకు? ఆవిడ చెవిలో పోయి. ఛ వెధవా, నవ్వుతూ వాడి దగ్గర నుంచి గ్లాసు లాక్కుంది ప్రతిమ. పినిగారు లేవండి, ఆయన వచ్చే వేళవుతుంది, మీకు హాల్లో మంచం వేయించాను అంటూ ఆండాళమ్మను కదపడానికి విశ్వ ప్రయత్నం చేసింది. ఇంకా చేతకాక అలసిందాన్లా కుర్చీలో కూలబడిందామె. తల్లి నిస్సహాయతను చూసి పిల్లలు ముగ్గురు విజృంభించారు. మంచం మీద ఎక్కి కూర్చుని, అమ్మమ్మ లేవండి, మా నాన్నొచ్చేస్తున్నారు అంటూ ఆవిడ్ని ఊపేయడం మొదలెట్టారు. ఏంటర్రా మా ఇద్దరు సంత, కాసేపు పడుకుంటే కట్టకట్టుకుని అలా చేస్తున్నారేం పింజారి వెదవల్లారా, గైమని లేచింది ఆండాళ్లమ్మ. ప్రతిమ మనసు చివుక్కుమంది. ఆమె కళ్ళు కోపంతో ఎరుపెక్కాయి. ఆ మంచం మీద పడుకోవడం ఏంటి మీరు? అది ఎవరు పక్కనుకున్నారు? చేతిని చాలక ఇంకా పసివాళ్ళని తిడతారా? ముందు మీరు ఆ మంచం దిగి కిందకెళ్ళండి. ఇంకెప్పుడు ఈ గదిలోకి రాకండి. ఈ ఇంట్లో నేను పిల్లలు తప్ప ఈ గదిలోకి ఎవరన్నా వచ్చి అలా పడుకోవడం చూసారా మీరు? తెలియకపోతే చూసి నేర్చుకోవాలి, ఏసడింపుగా అంది ప్రతిమ. ఓయమ్మ, నీకే ఉన్నాయిలే మహలావు మంచాలు, వాటిని చూసుకునే విరగబడిపోతుంది అని గొణుక్కుంటూ చరచరా కిందకెళ్ళిపోయింది ఆండాళ్లమ్మ. రమేష్ రాత్రిపూట ఇంటికొచ్చేసరికి బాగా ఆలస్యమవుతుంది. ఒక్కోసారి డ్రింక్ చేసి వస్తాడు. అతను వచ్చేసరికి ఇంట్లో సగం మంది పైగా నిద్రపోతారు. మిగిలిన వాళ్ళు సాధారణంగా అతను అన్నం తింటుంటే డైనింగ్ హాల్లోకి వెళ్లరు. ఎవరి మంచాల మీద వాళ్ళు పడుకునే ఉంటారు నిద్రపోని వాళ్ళు. భార్యతో ఫ్రీగా మూవ్ అవుతూ ఆమెతో కలిసి భోంచేస్తాడు రమేష్. ఎంత రాత్రైనా ప్రతిమ మేల్కునే ఉంటుంది. పగలు కూడా అతను ఉన్నంతసేపు అవివి అందిస్తూ కూడానే ఉంటుందామె. మేడ మీద గదికి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. టిఫిన్కి భోజనానికి మాత్రమే కిందకి రావాలి. హాస్పిటల్కి వెళ్ళే టైం వరకు భార్య పిల్లలతో పైనే గడుపుతాడతను. పై గది ఆ పరిసరాలు నీటుగా ఉండకపోతే ఊరుకోడు. ఎంతో అవసరమైతే తప్ప మిగిలిన వాళ్ళెవరూ అక్కడికి వెళ్లరు. అలా అందరూ అక్కడికి రావడం అతను ఇష్టపడ్డు. మెట్ల దిగువ కాలింగ్ బెల్ స్విచ్ ఉంది. ఎవరికైనా ప్రతిమతో పనుంటే ఆ స్విచ్ నొక్కుతారు. కానీ ఆండాళమ్మ ఈరోజు దౌర్జన్యంగా వచ్చి పశువులాగా ఆ పక్కలన్నీ తగలేసి వెళ్ళింది. ఏది ఏమైనా సరే, ఎంత గొడవైనా సరే జరగని, ఆవిడ్ని మాత్రం ఇంకోసారి ఈ గదిలోకి ఎలవ్ చేయకూడదు దృఢంగా అనుకుంది ప్రతిమ. పక్క మీదున్న దుప్పట్లు పిల్లో కవర్లు విప్పేసి చికాగ్గా విడిచిన గుడ్డల పెట్టెలోకి విసిరేసి పెట్టెలోంచి ఇస్త్రీవి తీసివేసింది. అమ్మా, ఆవిడ్ను ఈ గదిలోకి రానీయకు, ఆరిందలా అంది అఖిల. చి దర్తి, ముఖం చిట్లించాడు రవి. ఇంత పెద్ద ఇల్లు కట్టుకున్నా ఇంట్లో ఏ మూల సరదాగా మాట్లాడుకోవడానికి తామిద్దరికీ వీల్లేదు. కొత్తగా పరాయిగా ఉండాల్సిందే. రాత్రి రమేష్కి అన్నం పెట్టేటప్పుడు మాత్రమే డైనింగ్ హాల్లో ఫ్రీ, మిగతా అప్పుడు అది ఉండదు. అందుకే తను రమేష్ కలిసి తమ కోసం పిల్లల కోసం ఈ చిన్న సామ్రాజ్యం సృష్టించుకున్నారు. ఎవరెంత విమర్శించుకున్నా లెక్కచేయక మిగిలిన వాళ్ళకి గది విషయంలో కొన్ని ఆంక్షలు విధించారు. ఇష్టమున్నా లేకున్నా అవి రమేష్ విధించినవి కాబట్టి చచ్చినట్లు పాటించి తీరాల్సిందే. కానీ ఇప్పుడే ఆండాళమ్మ శత్రురాజుల దురాక్రమణ చేస్తోంది. దీన్ని మాత్రం చచ్చినా సాగనివ్వకూడదు. ఆండాళమ్మ వచ్చి నెల రోజులవుతోంది. ఎక్కడ ఇప్పట్లో వెళ్లే సూచనలు కనపడ్డంలే.
వంటగదిలో తను చూడామణి సాగించే వంట రాజమణి పట్టించుకోకపోయినా జానకమ్మ తనకేదో అవమానం జరిగినట్లు ఫీల్ అయి నానా గొడవ చేస్తోంది. ఈ మహాతల్లి త్వరగా పోతే బాగుండును. ఒకవేళ తను తన తల్లిని ఇక్కడ ఉంచుకుందని చూడామణి కూడా ఆవిడనిక్కడే ఉంచాలనుకోవట్లేదు కదా. రమేష్ ఎంతమందిని భరించగలడు? కళాధరికి ఏదో ఒక ఉద్యోగం చూసి వాళ్ళ ముగ్గురిని బయట పంపించాలి. అప్పటికి గాని మనశ్శాంతి ఉండదు. రమేష్ని బ్రతిమాలైనా ఒప్పించాలి, నచ్చజెప్పాలి. ఏంటంత దీర్ఘాలోచన? శత్రువ్యూహాన్ని ఛేదించబోతున్నదానిలా అంటున్న రమేష్ మాటలకు ఉలిక్కి పడింది ప్రతిమ. పిల్లలు కూడా నిద్రపోయారు. ఎప్పటినుంచి ఆలోచిస్తోందో తను సిగ్గుపడుతూ లేచింది. డైనింగ్ హాల్లో చలేస్తోంది అంటూ ప్రతిమ చీర కొంగులాగి తన మీద కప్పుకుని అన్నం తింటూ కబుర్లు చెప్తున్నాడు రమేష్. కావాలంటే షాల్ తెచ్చి కప్పుకోండి, ఏంటి వేషం అని ప్రతిమ కసురుతున్నా అతను లక్ష్య పెట్టడం లేదు. తన కంచంలో అన్నం కలిపి మధ్య మధ్యలో ఆమె నోట్లో కుక్కుతున్నాడు. నేనిక్కడ ఇంటర్ చదివేటప్పుడు మదన్ మోహన్ అనే ఓ లెక్చరర్ దగ్గర ట్యూషన్ చెప్పించుకునేవాణ్ణి. ఆయన పరమ ఛాందసుడు. పేరు అప్ టు డేట్గా ఉన్న మనిషి భావాలు మాత్రం బీసీ నాటివి. ఆయనకో పాప ఉండేది, అమృత. నాకైతే ఆ అమ్మాయి అంటే చెప్పలేనంత ఇష్టం. మామయ్య అంటూ ఒక క్షణం వదిలేది కాదు. ఎప్పుడూ మా ఇంట్లోనే ఉంచుకునేవాణ్ణి. నేను మెడిసిన్ చదవడానికి హైదరాబాద్ వెళ్ళాను. వాళ్ళకి ఊరు నుంచి ట్రాన్స్ఫర్ అయి వెళ్ళిపోయారు. ఈరోజు అమృత నా హాస్పిటల్కి వచ్చింది. మామయ్య గుర్తున్నానా అంటుంటే ఆశ్చర్యం, సంతోషం ఉవ్వెత్తున పొంగాయి. అమృతకిప్పుడు 16 ఏళ్లు. అర్భకంగా చాలా చిన్నపిల్లలా అనిపిస్తోంది. ఆమె గర్భవతి. మనిషి బలహీనంగా ఉంది. మెచ్యూర్ కాకముందే పెళ్లి చేస్తే పుణ్యమని 12వ ఏట పెళ్లి చేశారట. 14 ఏట మెచ్యూర్ అయింది. కాపురానికి పంపేశారు. ఇప్పుడు వయసుకు మించిన భారం ఆ అమ్మాయికి. వేదవ మూఢాచారాలు ఇవి జన్మజన్మలకి మనల్ని వదిలిపోయేలా లేవు. వందలు వేల సంఖ్యలో రాజా రామ్మోహన్ రాయలు పుట్టుకొచ్చినా కూడా దీన్ని సమూలంగా నాశనం చేయలేరేమో. చక్కగా చదువుకోవలసిన పాలుకారే వయసులో అమృత తనను మించి కనిపించే కడుపుతో భారంగా నీరసంగా నా ముందుకొస్తే ఎంత చలించిపోయానో. ఇప్పుడు ఎలా ఉంది? ఏం చేశారు? మందులు రాసిచ్చాను. తీసుకోవాల్సిన జాగ్రత్తలు చెప్పాను. నేను ప్రతిరోజు ఇంటికొచ్చి చూస్తానని చెప్పాను. ప్రతిమ, మన వాణికి అఖిలకి 18 ఏళ్లు నిండే వరకు పెళ్లి చేయను. అలాగే. ఏంటా అన్నం తినడం? మీరు తింటున్నారా, నాకు పెడుతున్నారా? రెండూను. గ్లాస్ పెట్టడం మర్చిపోయారు అమ్మాయి పూజ దగ్గర అంటూ గబాలను అక్కడికి వచ్చేసింది ఆండాళ్ళమ్మ. కంగారుగా లేవబోయింది ప్రతిమ. తన పైట కొంగు రమేష్ చుట్టూ ఉండడంతో గబుక్కున కుర్చీలో కూలబడిపోయింది. వాలుగా ఓ చూపు విసిరింది ఆండాళ్ళమ్మ. ఆవిడ వైపు నిశ్చలంగా చూస్తూ నెమ్మదిగా ప్రతిమ పైట తీసి ఆమెకు అందించాడు రమేష్. అతని చూపులకు తడబడుతూ వెళ్ళిపోయింది ఆండాళ్ళమ్మ. చెప్తే వినరు కదా, ఎప్పుడూ సరసాలే, నిష్ఠూరంగా అంది ప్రతిమ. బాగుంది, నీతో సరసాలాడక ఆండాళ్ళమ్మతో ఆడినా అమాయకంగా అన్నాడు రమేష్. ఇంకా నయం, తంతుంది. ఏం తనదు, అంత స్ట్రిక్ట్గా ఉండే వాళ్ళకి ఎంత కుతూహలం ఉండదు. ఏం పాడో, పోలీస్ కుక్కలా ఎప్పుడూ మన వెంటే ఉంటుంది.
ఆవిడ గారిక్కడ తిష్ట వేసినట్లేనా? మీకు పుణ్యం ఉంటుంది. ఆ అబ్బాయికి ఏదైనా ఉద్యోగం చూడండి. ఇప్పుడు ఇంకా కుదురుగానే ఉంటాడులేండి బ్రతిమాలుతున్నట్లుగా అన్నదామె. చూద్దాం, ఉద్యోగాలు నా జేబులో ఉన్నాయా తీసివ్వడానికి అన్నాడు గ్లాస్ తీసుకుని సింకు దగ్గరకు వెళుతూ. టేబుల్ క్లీన్ చేసి తలుపులు తాళాలేసి హాల్లోకి తొంగి చూసింది ప్రతిమ. కూజా దగ్గర 2 గ్లాసులున్నాయి. తన ఊహ కరెక్టే. గ్లాసు వంక మాత్రమే. ఆండాళమ్మ వైపు చూసింది. గురక కొడుతోందావిడ. అది ఉట్టి నటనేనని కదులుతున్న ఆమె కంటిరెప్పలు చెబుతూనే ఉన్నాయి. కాంప్లికేటెడ్ ఉమెన్ అనుకుంది ప్రతిమ. లైట్ ఆర్పేసి ఆవిడ కుతూహలానికి నవ్వుకుందామె. రాత్రిపూట వాణి, అఖిల జానకమ్మ దగ్గర, రవి రాజమణి దగ్గర పడుకుంటారు. ఒక్కోసారి పిల్లలు పైన గదిలో నిద్రపోయినా తీసుకొచ్చి తమ దగ్గరే పడుకోబెట్టుకుంటారు వాళ్ళు. బెడ్ లైట్ వెలిగించి తలుపులు మూసొచ్చి పడుకున్నాడు రమేష్. ఆండాళమ్మ ఏం చేసిందో తెలుసా అంది ప్రతిమ. ఏం చేసింది అన్నాడతను. ఈ మంచం మీదే పడుకుని హాయిగా నిద్రపోయింది. వాట్, నువ్వేం చేస్తున్నావు? ఆవిడికి ఎదురుగుండా కుర్చీ వేసుకుని చూస్తూ కూర్చున్నాను. బుద్ధి లేకపోతే సరే. ఆవిడ పడుకుంటే నాకు బుద్ధి లేకపోవడం ఏమిటి? బుద్ధుంటే ఈ గదిలోకి రానిస్తావా? మరే నేనే బొట్టు పెట్టి ఆహ్వానించాను. పెట్టి చూడు, తన్నగలదు. ఇంతకీ ఈ దుప్పట్లు మార్చి తగలేసావా లేదా? మార్చలేదు. ఈడియట్. స్ప్రింగ్లా లేచాడతను. పడుకోండి, మార్చాను గాని అంటూ అతని చేయి పట్టుకుని లాగిందామె. రమేష్ చేతులు ప్రతిమను చుట్టుకున్నాయి. కిటికీ వైపు అనుమానంగా చూస్తూ ముఖం చిట్లించింది ప్రతిమ. ఆమె దృష్టి అటే లగ్నమై ఉంది. ఏ ఏంటి గుండ్రాయిలాగా అంటూ కవ్వింపుగా చూశాడతను. ఆమె మాట్లాడలేదు. హఠాత్తుగా అతన్ని తోసేసి లేచి నిలబడిందామె. ఏంటి? సమాధానమివ్వకుండా రివ్వున దూసుకెళ్లి తలుపు తీసింది. ఆమె ముఖం సిగ్గుతో ఎర్రబడింది. కింద పెదవి పై పంటి కింద నలిగిపోతోంది. ప్రతిమ, ఏంటి? ఎవరు? ఆమె దగ్గరకొచ్చి బయటకు చూస్తూ అడిగాడు. ఆండాళమ్మ నిశ్చలంగా చెప్పింది ప్రతిమ. రేపు సాయంత్రం నేను హాస్పిటల్ నుంచి వచ్చేసరికి ఆవిడింట్లో కనబడకూడదు కందిన ముఖంతో అన్నాడు రమేష్. పొమ్మని నేనెలా చెప్తాను? ఉక్రోషంగా అంది ప్రతిమ. నేనే చెప్తాను. ఇంకొక 4 రోజులు ఉండండి, అత్తగారిని చెప్పమంటాను. మీరు చెబితే బాగోదు. ఆవిడైతే ఏదో ఉపాయం ఆలోచిస్తారు. ఇన్ని రోజుల నుంచి ఆలోచిస్తూనే ఉన్నారుగా, చూడు, రేపు సాయంత్రానికల్లా ఆవిడ్ని తోలేసే బాధ్యత నాది. ఆ కిటికీలు కూడా మూసేసిరా అన్నాడు రమేష్. ఆండాళమ్మ తన ముఖం చూడ్డానికి సిగ్గుపడుతుంది అనుకుంది ప్రతిమ. రాత్రి తను ఆవిడ్ని చూసిన విషయం తెలుసు ఆవిడకు. కానీ ఆండాళమ్మ టీవీగా చూసింది ప్రతిమ ముఖంలోకి. చి, ఇలాంటి వాళ్ళకి సిగ్గు కూడానా? అదే ఉంటే అలాంటి లేకి పనులెందుకు చేస్తారు అనుకుంది ప్రతిమ. నా పెన్నెవరలా తగలేశారు అంటూ రయ్యనొచ్చాడు కళాధర్. ఎవరూ మాట్లాడలేదు. మణి అంటూ అరిచాడు. నా మీద పడతారేం, మీ నాన్నగారు తీశారు నిర్లక్ష్యంగా అంది చూడామణి.
ఈ అమ్మాయికి మొగుడంటే ఎందుకు అంత నిర్లక్ష్యం, కోరి చేసుకుంది మళ్ళీ ఆశ్చర్యంగా అనుకుంది ప్రతిమ ఎప్పట్లాగే. ఉత్తరం రాసుకోవడానికి తీశాన్రా అన్నాడు నారాయణమూర్తి. మీకు కావాలంటే వేరే కొనుక్కోవాలి, నావెందుకు నాశనం చేయడం, పెనతో రాయడం రాదు పెట్టదు, మీరే ఉంచుకోండి దీన్ని అంటూ ఆయన వైపు గిరాటేశాడు కళాధర్. దమ్మిడికి ఠికాణలేని వెదవకి ఎంత పొగరో చూడు అన్నాడాయన రౌద్రంగా. మీరు సంపాదిస్తున్నారుగా లక్షల లక్షలు వెటకారంగా అన్నాడు కళాధర్. ఇష్టం వచ్చినట్లు మాటలు విసురుకోవడం మొదలు పెట్టారిద్దరు. కాంతమ్మ రాజమణి కల్పించుకుని ఇద్దరినీ చెరోపక్కకి లాగారు. నేను సంపాదించట్లేదని ఈ ఇంట్లో అందరికీ పెద్ద అలుసైపోయింది. శుభ్రంగా పోయి సన్యాసుల్లో కలుస్తాను. ఆ పుణ్యమేదో పెళ్లి కాకముందు కట్టుకోవాల్సింది, నేనైనా సుఖపడేదాన్ని అంది చూడమణి. పెళ్లి కాకముందు పెళ్ళవదేమో అనే దిగులుతో ఉన్న చూడామణికి ఎవరితో ఒకరితో పెళ్ళైతే చాలు అనిపించింది. కళాధరం మన్మధుళ్లా కనిపించాడు. పెళ్ళయ్యాక కళాధర్ను రమేష్ తోటి తన అదృష్టాన్ని ప్రతిమ అదృష్టంతోటి పోల్చుకుంటూ తీరిగ్గా అసంతృప్తిని పెంచుకోవడం ప్రారంభించింది చూడామణి. అందరి మీద చిచ్చుబుడ్లా లేచే కళాధర్ భార్య వెటకారాలకు దెప్పి పొడుపులకు సమాధానం చెప్పడెందుకో భార్య దగ్గరికి వచ్చేసరికి అతనిలో ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ తలెత్తుతుంది కాబోలు పాపం. సంపాదన లేని మగాడు భార్యకి ఎంత లోకువా సానుభూతిగా అనుకుంది ప్రతిమ. టెలిగ్రామ్ అంటూ వచ్చాడు పోస్ట్ మ్యాన్. ఓరి దేవుడో, టెలిగ్రామ్ ఏంటో చూడవే తల్లి కంగారుగా అంది కాంతమ్మ. టెలిగ్రామ్ అనగానే ఆవిడకు గుండెల్లో దడ, కాళ్లలో వణుకు వచ్చేస్తుంది. సంతకం చేసి టెలిగ్రామ్ విప్పాడు Kaladhar. Suramma serious, start immediately అని చదివి చెప్పాడతను. అయ్యయ్యో, నే వెళ్ళేసరికి ఆ ముసలావిడ గుట్టుకుమంటుందో ఏంటో అంటూ హడావిడిగా ప్రయాణమైపోయింది ఆ ఆండాళమ్మ. సూరమ్మ ఆండాళమ్మ తల్లి. ఈల వేసుకుంటూ వచ్చి జడ వేసుకుంటున్న ప్రతిమను అమాంతం పైకి లేపాడు రమేష్. అయ్యో దించండి, కళ్ళు తిరుగుతున్నాయి అంటూ కిందకి జారి, ఏంటండి ఇంత హుషారుగా ఉన్నారు అంది ప్రతిమ. ఆండాళమ్మ వెళ్ళిపోయింది అంటూ కొంటిగా నవ్వాడతను. అంటే అది దొంగ టెలిగ్రామా? ఎస్ హుందాగా అన్నాడు రమేష్. My God, ఎంత ధైర్యం మీకు! ఆ ముసలావిడ మీద జోకేంటండి ఏకంగా? సూరమ్మ సీరియస్ అంటే హడలిపోయింది ఆండాళమ్మ. ఏం పర్లే, ఇంటికెళ్లేసరికి సూరమ్మ పొత్తడంలో ఎదురొస్తుంది. ఉద్ధరించాలండి, మీరు మరీ చిన్న కుర్రాడైపోతున్నారు ముచ్చటగా విసుక్కుంది ప్రతిమ. విజయ ఆమె భర్త దినకర్ వచ్చారు. పెళ్ళయ్యాక 1-2 సార్లు కన్నా ఎక్కువ రాలేదు విజయ. తన మొగుడు తను లేకుండా ఒక్క నిమిషం కూడా ఉండలేడని గర్వంగా చెప్తుంది ఆ అమ్మాయి. పోవే బడాయి, నువ్వు లేనప్పుడేం చేశాడట అంటూ ఉడికిస్తాడు రమేష్. నువ్వు మాత్రం ప్రతిమత్తయ్యని ఎక్కడికైనా పంపిస్తున్నావా? అతను 4 రోజులుంచుకుని పంపిస్తానని ఎంత బ్రతిమలాడాను. మీ అత్త లేకుంటే నాకు గడవదు అనలే నువ్వు. నువ్వు మాత్రం పెళ్లి కాకముందేం చేసావయ్యా అంటూ దడదడలాడించేసింది విజయ. దినకర్ కూడా చాలా మంచివాడు.
వాళ్ళున్న 3 రోజులు సరదాగా గడిచిపోయింది. వెళ్ళేటప్పుడు తనతో వాణిని, అఖిల్ని తీసుకెళ్ళింది విజయ. ఓ వారం రోజులుంచుకుని పంపిస్తానని. విజయ్ వచ్చినప్పుడు రాజమణి ముఖంలో కదలాడిన సంతోష రేఖల్ని తృప్తిగా చూశాడు రమేష్. ఆ అమ్మాయికి పట్టుచీర, దినకర్కి ప్యాంటు షర్టు తెచ్చాడు. ఆ చీర కట్టుకుని మా పెదమావి మంచివాడు అంటున్న విజయం చూస్తూ ఇంకా చిన్నతనం పోలేదు నవ్వుతూ అనుకున్నాడు రమేష్. గదిలో లైటేసి మంచం వైపు చూసిన ప్రతిమ ఉలిక్కిపడింది. కళ్ళ మీద చేతులుంచుకుని మంచానికి అడ్డంగా పడుకున్నాడు రమేష్. కనీసం లైటు వేసినప్పుడైనా అతను చేతులు తీసి చూడలేదు. ఎప్పుడొచ్చారు మీరు? లైట్ వేసుకోకుండా అలా చీకట్లో పడుకున్నారేం? నన్ను పిలవలేదేం? నేను మీరు రావడం చూడనేలేదు అంటూ అతని దగ్గరగా వచ్చి చేతులు తొలగించిన ప్రతిమ విచలితయ్యింది. అతని ఎర్రని కళ్లల్లో తడి, నీటి బిందువుల ముత్యాల్లా రాలే ఒకసారి. ఏమైందండి? ఉద్వేగంగా అడిగిందామె. అమృత చనిపోయింది. ఏంటి? ఎప్పుడు? ఎలా? డెలివరీ అయిందా? అవును. ఏమైంది? ఉదయం 10 గంటలకు అమృతను హాస్పిటల్కి తీసుకొచ్చింది వాళ్ళ నాయనమ్మ సీతారామమ్మ. ఆ రోజు తర్వాత మళ్ళీ కనిపించలేదు అమృత. ఎక్కడికి వెళ్ళావమ్మా అన్నాడు రమేష్. వాళ్ళ ఆయన తీసుకువెళ్ళాడు. 15 రోజుల కిందటే తీసుకొచ్చి దిగవిడిచి వెళ్ళాడు అంది సీతారామమ్మ. మరి ఇన్ని రోజుల నుంచి వచ్చి చూపించుకోకూడదు? మౌనంగా ఊరుకున్నారు వాళ్ళు. అమృతకు పెయిన్స్ వస్తున్నాయి. ఒళ్ళంతా నీరు పట్టిందామెకు. ఇవి ఫాల్స్ పెయిన్స్ కావు, ఇక్కడ అడ్మిట్ చేసేయండి అన్నాడు రమేష్. పురుడు ఎప్పుడొస్తుందాయనా? ఈ రాత్రి లోపల వచ్చేస్తుంది. అయితే ఇంటికి తీసుకువెళతాం. నువ్వు చూసి మందులు సూది ఇచ్చావుగా అంది సీతారామమ్మ. ఇంటికెందుకు, ఇక్కడే జాయిన్ చేయండి. వద్దులే నాయనా, మాకీ ఆసుపత్రి పురుళ్ళు అచ్చిరావు. నేను గాని వాళ్ళమ్మగాని ఇంటి పురుళ్లే. ఈ పిల్లను మాత్రం ఆసుపత్రి పాలు చేయడం ఎందుకు? తొలి కానుపు కూడాను ఆనవాయితీ ప్రకారం ఇంట్లోనే పోస్తాం ఖచ్చితంగా అంది ముసలావిడ. మీ నాన్నగారు లేరా అమ్మా అమృత? ఆయన్ని తీసుకురాకపోయావా? మగ కుంక వాడికేం తెలుస్తుంది, పెద్దదాన్ని నేను లేను. వీళ్ళమ్మకి నా చేత్తో 8 పురుళ్ళు పోశాను దర్పంగానేసి అమృతను తీసుకువెళ్ళిపోయింది ఆవిడ. ఇలాంటి మూఢనమ్మకాలు ఒక్కోసారి చచ్చేంత చికాకు కలిగిస్తాయి. వాళ్ళకి తోచదు, చెబితే వినరు. ఒక్కో పేషెంటు ఓస్ ఇండిసన్ చేయడం అయిపోయింది అప్పుడే, చీమ కుట్టినట్టన్నా లేదు, ఇదేం తగ్గిసొచ్చుద్ది అంటాడు నిరాశగా. తగనే లేదు అంటాడు ఆ తర్వాత. చివరికి కాస్త లావు సూదితో నొప్పి కలిగేలా చేస్తే అబ్బా అంటూ ఆ నొప్పిని పరమానందంగా భరిస్తూ ఇంకా తగ్గిపోతుంది అనుకుంటాడు. వెంటనే తగ్గిపోతుంది కూడా. ఎంత నొప్పి పుడితే అంత త్వరగా తగ్గిపోతుందనే మూఢనమ్మకం వాళ్ళది. ఇలాంటివే ఎన్నో. కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రాణాలు కూడా పోగొట్టుకుంటారు. పేషెంట్ చచ్చిపోతుందనే అనుమానం వస్తే ఇంటికి తీసుకెళ్ళిపోతాం, అక్కడైతే నలుగురు చూసుకుంటారు అంటూ వాళ్ళ ఊరికి ప్రయాణమైపోతారు. ఒక్కోసారి పేషెంట్ రికవర్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి, చెబితే వినరు. ఆ సాయంత్రం కంగారుగా వచ్చాడు అమృత తండ్రి. నొప్పులు ఎక్కువయ్యాయి, నువ్వు వచ్చి చూడు అంటూ.
ఆ అమ్మాయిని ఇప్పటికైనా హాస్పిటల్ తీసుకురండి, ఇంటి దగ్గర వద్దు, కొంచెం కాంప్లికేటెడ్గా ఉంది. ఇక్కడైతే అన్నీ నాకు అందుబాటులో ఉంటాయి రమేష్ నచ్చజెప్తున్నట్లుగా అన్నాడు. అమృతను తీసుకొచ్చారో గంట పోయాక. ఆ నొప్పులకు తట్టుకోగల వయసు శక్తి కూడా లేని అమృత, మావయ్య పర్వాలేదు కదూ, ఇంకెంతసేపు మావయ్య, నా వల్ల కాదు, ప్లీజ్ మావయ్య, నాకు ఈ నొప్పులు తెలియకుండా చేయి మావయ్య, నువ్వు నా దగ్గరే ఉండు అంటూ అరుస్తోంది. తగ్గిపోతుందమ్మా, ఇంకెంతసేపో లేదు, పండంటి బాబును చూసుకోగానే ఇవన్నీ గుర్తుండవు నీకు అంటూ ధైర్యం చెప్తున్నాడు రమేష్. అమృతకు మగబిడ్డ. ఏ బిడ్డ అన్నదామె ఆత్రంగా. My God, ఇంకో బిడ్డుంది లోపల, ట్విన్సు. అమృతకు ఫిట్స్ వచ్చింది. వెంట వెంటనే ఫిట్స్ రావడం మొదలుపెట్టాయి. డిలే అయితే ప్రమాదం. వాక్యూమ్ ఎక్స్ట్రాక్టర్ ఉపయోగించి రెండో బేబీని బయటకు తీశాడు. ఓవర్ బ్లీడింగ్ కంట్రోల్ కావడం లేదు. అసలే ఆ అమ్మాయికి బ్లడ్ తక్కువగా ఉంది, శ్వాస అందడం లేదు. ఆక్సిజన్ పెట్టారు, రికవర్ అవడం లేదు. నిమిషాలు బరువుగా, అతి బరువుగా దొర్లుతున్నాయి. No hopes. అమృత తల్లి సీతారామమ్మ గొల్లుమన్నారు. గిల్టీగా ఉంది రమేష్కు. మావయ్య నా దగ్గరే ఉండు, నాకు భయం మావయ్య, వెళ్ళిపోకు. అమృత కేకలు ఇంకా వెన్నాడుతున్నాయి. మావయ్య నన్నెత్తుకోవు, నువ్వు వెళ్ళిపోకు, అన్నం తినొస్తా. ఆనాటి పసిపాప అమృత స్మృతులు. మావయ్య నువ్వు వెళ్ళిపోకు, నాకు భయం. ఈనాటి పసితనం వీడని అమృత బేలతనం. ఎప్పటికప్పుడు చెకప్ చేయించకూడదు, ప్రాణం మీదకొచ్చిందాక నాటు వైద్యాలు చేస్తూ ఇంట్లో ఉంచుకోకుండా తను చెప్పగానే అడ్మిట్ చేయకూడదు, తను చెప్పిన మందులు సరిగ్గా వాడకూడదు. అంత చిన్న వయసులో ఆ అమ్మాయికి పెళ్ళేంటి, పిల్లలేంటి? అమృత అంటే వాళ్ళకి ప్రేమ లేదా? ఎందుకు లేదు, పుష్కలంగా ఉంది. మరి సెంటిమెంట్స్ అవే మూఢ నమ్మకాలు, మూఢాచారాలు. అమృత చనిపోయిందంటే అది తన సమక్షంలో నమ్మబుద్ధి కావడం లేదు. మావయ్య సన్నని కంఠంతో భయంగా, బేలగా, ఆర్తిగా అమృత. చివరికి ఆమెను రక్షించుకోలేకపోయాడు తను. కళ్లలోకి నీళ్లు చివున తన్నుకొచ్చాయి రమేష్కి. ఏంటండి మీరు, డాక్టర్స్ కూడా ఇలాంటి సెంటిమెంట్స్ ఉంటాయా? ఎన్నో చావులు చూస్తుంటారు మీరు, క్యాజువల్గా తీసుకోవాలి గాని ఓదారుస్తూ అంది ప్రతిమ. ఎన్ని చావులు చూస్తే మాత్రం ఆత్మీయులైన వాళ్ళ విషయంలో మాకు మాత్రం స్పందన ఉండదా? డాక్టర్లకి ఏ అనుభూతులు ఉండవని ఎలా అనుకుంటారు? ముక్కు మొహం తెలియని వాళ్ళు చనిపోతేనో ఆత్మీయులు చనిపోతేనో ఒకేలా ఫీల్ అవుతారా మీరు మాత్రం? మేము అంతే. అమృతతో నా అనుబంధం ఈనాటిది కాదు ప్రతిమ. పసిపాపగా నా గుండెల మీద ఆడుకుంది. పాలుకారే బుగ్గలతో నా చేయి పట్టుకుని నా వెంట తిరుగుతూ మామయ్య అని అభిమానంతో నోరారా పిలిచింది. ఈరోజు బేలగా తనను రక్షించమని అడిగితే నేనేం చేశాను? అమృత మళ్ళీ నాకు కనిపించకుండా ఉన్నా బాగుండేది. అతనికి ఇంకా ఏం చెప్పినా ప్రయోజనం లేదనిపించింది ప్రతిమకు. కొంచెంసేపు అతన్ని ఏకాంతంగా వదిలేస్తేనే నయం. ఆ రాత్రి అన్నం కూడా తినలేదు రమేష్. అలాగే అమృత జ్ఞాపకాల్లో నలిగిపోతూ పడుకున్నాడు.
వాణి, నువ్వు ఈరోజు నాన్నగారి దగ్గర పడుకో అంటూ వాణిని రమేష్ దగ్గరకు పంపింది ప్రతిమ. నాన్న అంటూ రమేష్ మేడను కావలించుకుని పడుకుంది వాణి. మౌనంగా వాణిని దగ్గరకు అదుముకున్నాడు రమేష్. అప్పుడు అమృత కూడా ఇలాగే ఉండేది. అప్పుడప్పుడు తననిలాగే కావలించుకుని పడుకునేది. డాక్టర్, ఆ రోజు మన హాస్పిటల్లో అమృత అనే అమ్మాయి ప్రసవించి చనిపోయింది చూడండి. ఆసక్తిగా చూశాడు రమేష్. అమృత పిల్లలిద్దరూ చనిపోయారట. తల్లిని మింగిన పిల్లలని సరిగ్గా నీళ్లు పోయక, టైంకి పాలు పోయక ఆ పెద్దవాళ్లే బలవంతంగా చంపారంట. నర్సు పారిజాతం చెప్పుకుపోతోంది. తల్లిని మింగిన పిల్లలు ఆ అమాయకుల మీద పడి ఏడవడం ఎందుకు? వాళ్ళ మూర్ఖత్వమే ఆ పిల్లని బలి తీసుకుంది. అయినా వాళ్ళకి బుద్ధి రాలేదు. అమాయకులైన ఆ పసికందుల్ని అమృత చావుకు బాధ్యులుగా చేసి వాళ్ళను కూడా పొట్టన పెట్టుకున్నారన్నమాట. వీళ్ళు హంతకులు కాదు. ఆ సీతారామమ్మని ఉరి తీయాలసలు. ఇంత చదువుకుని కూడా తల్లి భావాలకు మద్దతునిచ్చే కూతుర్ని చంపుకున్న అమృత తండ్రిని ఏం చెయ్యాలి? ఆ పసిపిల్లలేం చేశారు? పోనీలేండి, అలాంటి వాళ్ళ మధ్య ఆ పిల్లలు బ్రతుకున్న ఏ అర్భకుల్లాగానో తయారయ్యేవాళ్ళు. అలా చనిపోయి అదృష్టవంతులయ్యారు అంది ప్రతిమ.